నమస్తే, నేను ఇందు. ఏపీలోని అరాచక పాలన తట్టుకోలేక చాలా మంది ఐపీఎస్లు, ఐఏఎస్లు అయితే రాజీనామా చేస్తున్నారంటూ, ఈ నేపథ్యంలోనే ఐపీఎస్ సిద్ధార్థ్ కౌశల్ గారు కూడా రాజీనామా చేశారంటూ వైసీపీ కానివ్వండి, సాక్షి దినపత్రికలు కూడా ఆరోపణలు చేస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ అరాచక పాలన తట్టుకోలేక చాలా మంది ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి రాజీనామా చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఐపీఎస్ సిద్ధార్థ్ కౌశల్ గారు కూడా రాజీనామా చేశారంటూ కూడా వైసీపీ కానివ్వండి అండ్ అలాగే సాక్షి దినపత్రికలు అయితే ఆరోపణ చేస్తున్నాయి. అసలు ఏం జరిగిందంటారు? అంటే ఈ ఆరోపణ కరెక్టే అంటారా? అసలు ఆయన రాజీనామాకి కారణం ఏంటంటారు?
అంటే సిద్ధార్థ కౌశల్ ఈరోజు తన వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నానంటూ ఆయన ఇచ్చిన ప్రకటన ఇది స్వచ్ఛందంగా, స్వతంత్రంగా, వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయం అని అతను ఇచ్చినటువంటి ఆ ప్రకటన చంపపెట్ట.
అవును, ఉమ్, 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 ఉమ్,
ఈ మధ్య వాళ్ళు మాట్లాడితే చంపపెట్టు అంటున్నారు.
అవును, ఉమ్, ఉమ్,
కోర్టు ఏం చెప్పినా చంద్రబాబుకు చెంపపెట్టు అంటున్నారు. ఇప్పుడు సిద్ధార్థ కౌశల్ స్టేట్మెంట్ జగన్కి చెంపపెట్టు అనాలా?
ఉమ్, ఉమ్,
సాక్షి ఛానళ్ళు డిబేట్లు పెట్టారు, రకరకాలుగా వాళ్ళు చెలరేగిపోయి కామెంట్స్ చేశారు, చేయించారు.
ఉమ్, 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 ఉమ్,
ఏది రాజకీయ వేధింపులు అన్నారు, లేకపోతే అసలు గతంలో జరిగినటువంటి ఐపీఎస్ల సస్పెన్షన్లు, జైళ్ళకు వెళ్ళటం, అసలు ఎంత వేధిస్తుంది చంద్రబాబు ప్రభుత్వం అంటూ కౌశల్ రాజీనామాను అడ్డం పెట్టుకుని ఎంత రాజకీయం చేశారు.
ఉమ్, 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 అవును అవును.
అంటే ఇవాళ వీళ్ళు రాజకీయానికి ఏదైనా చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైసీపీ లేదా వాళ్ళ మీడియా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం చూసాం సింగయ్య మరణం, లూర్దు మేరీని అడ్డం పెట్టుకుని మళ్ళీ రాజకీయం.
అవును, ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అసలు ఇంకా వీళ్ళు ప్రతిదీ ఆ కోణంలోనే చూస్తారా?
ఉమ్,
అంటే ఇక మానవీయ కోణం అనేది ఉండదా అసలు?
ఉమ్,
మళ్ళీ ఆయన మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి విలువలు అంటాడు, విశ్వసనీయత అంటాడు.
ఉమ్, ఉమ్, అవును, ఉమ్,
విశ్వసనీయత అన్నాడు, విశ్వసనీయత అంటాడు. అంటే ఇవాళ ఇవా విలువలు?
ఉమ్, ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని లేకపోతే వాళ్ళ మీడియాని జనం అడుగుతున్న ప్రశ్న,
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను వ్యక్తిగతంగా రాజీనామా చేశాను, నా కుటుంబ సభ్యుల ఆకాంక్ష మేరకు రాజీనామా చేశాను, నా దీర్ఘకాలిక లక్ష్యాల మేరకు రాజీనామా చేశాను.
ఉమ్, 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 అవును, స్టేట్మెంట్.
కౌశల్ ఇస్తున్న ఆ ఒక్క స్టేట్మెంట్లో ఏం కనపడుతోంది?
ఉమ్,
అతనికి ఐపీఎస్ దానికన్నా ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళాలన్న కోరిక, ఆయన దీర్ఘకాలిక ఆకాంక్ష ఏదో అంటున్నారు, కుటుంబ సభ్యుల ఆకాంక్షలు ఏవో ఉన్నాయంటున్నారు.
అవును, ఉమ్, ఉమ్, అవును, ఉమ్,
ఆయన ఏమన్నారు? ఆంధ్రప్రదేశ్లో పనిచేయడం తనకి గర్వకారణం అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఎవరికి చెప్పబెట్టు? ఇప్పుడు చంద్రబాబు మరి వాళ్ళ వన్ ఇయర్ ఆయన పరిపాలన, కూటమి ప్రభుత్వం ఏర్పడి అసలు వాళ్ళు చేసిన దుష్ప్రచారాన్ని ఖండించారు. ఏంటి, తీవ్రంగా ఖండిస్తున్నాను, దీనిలో మీరు రాజకీయాలని చొప్పించి ఈ విధంగా వివాదం చేయడం దురదృష్టం అంటూ కౌశల్ ఆయన ఏంటి, ఆయన Himachal Pradesh native, twenty twelve batch, రెండు వేల పన్నెండు ఐపీఎస్ బ్యాచ్కి చెందిన ఆయన. ఆయన ఇప్పటికి ఎన్నాళ్ళు సర్వీస్ పుటప్ చేశాడు? పదమూడేళ్ళు సర్వీస్ పుటప్ చేశాడు. ఇప్పుడు ఆయన ఏంటి, ఏఎస్పీగా పార్వతీపురం ఏజెన్సీలో పనిచేశాడు, విశాఖ, ఉత్తరాంధ్ర, మన్యం ఆ ప్రాంతాల్లో. నెక్స్ట్ కర్నూలు ఎస్పీగా చేశాడు, ప్రకాశం, కృష్ణా జిల్లాల సూపరింటెండెంట్గా పనిచేశాడు. ఇప్పుడు అతను అతని వీళ్ళలాగా అతను వివాదాస్పదం కాకపోవడమా? అసలు దీనికి పిఎస్ఆర్ ఆంజనేయులు జైలుకి వెళ్ళడానికి ఏంటి సంబంధం? ఏమన్నా ఉందా? పిఎస్ఆర్ ఆంజనేయులు తొలి నుంచి వివాదాస్పద ఐపీఎస్, ఎక్కడ పనిచేస్తే అక్కడ రభస, రచ్చ. అక్కడ దాకా ఎందుకు, వల్లభనేని వంశీకి పిఎస్ఆర్ ఆంజనేయులకి మధ్య ఎంత గొడవ జరిగింది. అక్కడెవరో లేడీ డాక్టర్ విజయవాడలో ఆమెను బెదిరించటం, వేధించటం, వాట్సాప్ మెసేజ్లు పంపటం ఒక ఐపీఎస్ చేయాల్సిన పనేనా? ఒక ఫిమేల్ డాక్టర్కి బులుగు చీర వేసుకురా అంటావా? జుట్టు ఎర్రబోసుకోమని చెప్తావా? అంటే నువ్వు ఆ మెసేజ్లు పంపుతున్నావంటేనే నీ నైజం ఏంటో అర్థమైపోతుంది. అసలు ఐపీఎస్గా నువ్వు అన్ఫిట్ అని కదా ఆ రోజు మహిళా సంఘాలన్నీ గోల పెట్టాయి. ఆమె ఎవరో సిపిఎం నాయకురాలు రమాదేవి ఆ పిఎస్ఆర్ ఆంజనేయులు నిజ స్వరూపాన్ని అసలు మీడియా ముందు పెట్టింది. అంటే పిఎస్ఆర్ ఆంజనేయులకి సిద్ధార్థ కౌశల్కి పోలుస్తావా? అతని వాళ్ళు ఏదో అవినీతి కుంభకోణాలు, ఆ ఏపీపీఎస్సి ఆ క్వశ్చన్ పేపర్లు ఏదో ఏదో గందరగోళం చేశాడు కదా.
అవును అవును.
డిజిటల్ వాల్యుయేషన్ అన్నాడు, మాన్యువల్ వాల్యుయేషన్ అన్నాడు, దాత్రి మధుని తీసుకొచ్చాడు, పెద్ద ఎత్తున డబ్బులు స్వాహా చేశారని ఆయన అవినీతిలో చిక్కుకున్నాడు, వేధింపుల్లో ఆయన ఉన్నాడు, సస్పెండ్ అయ్యాడు. రఘురామకృష్ణరాజు కేసు ఒకటి ఉంది, లేకపోతే కిడ్నాప్, కాదంబరి జత్వాని కిడ్నాప్ కేసులో స్పష్టంగా విశాల్ గున్ని చెప్పాడు. ఏమని, మా boss city police commissioner Kanthi Rana Tata నన్ను సీఎంఓకి పిలిపించాడు, అక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, నన్ను ముంబై వెళ్ళమన్నారు, నా ఫ్లైట్ టికెట్స్ వాళ్లే బుక్ చేశారు, అసలు అప్పటికి ఎఫ్ఐఆర్ ఇంకా కట్టలేదు. అంటే వీళ్ళు ఎఫ్ఐఆర్ కట్టకుండానే టికెట్స్ బుక్ చేసుకుంటారు, ముంబై వెళ్ళిపోతారు, అక్కడ స్టార్ హోటల్స్లో బస్ చేస్తారు, లగ్జరీ కారుల్లో తిరుగుతారు. జత్వానీని ఆమె తల్లిదండ్రులు మరి సీనియర్ సిటిజన్స్ డెబ్బై ఏళ్ళు, కిడ్నాప్ చేసి పట్టుకొస్తారు. నలభై మూడు రోజులు గెస్ట్ హౌస్లో చిత్రహింసలు పెడతారు, జైలుకు పంపిస్తారు. ఆ కేసు ముంబైలో ఆ పారిశ్రామికవేత్త మీద ఆమె పెట్టిన కేసు ఉపసంహరించుకుంటే ఇక్కడ కేసు ఎత్తేస్తామని డీల్, సెటిల్మెంట్. స్టీల్ ప్లాంట్ పెడతా అనుకున్నానన్నాయి, సెటిల్మెంట్ ప్లాంట్ పెట్టామంది చెల్లి షర్మిల. అంటే చివరికి సీఎంఓ సెటిల్మెంట్ల ఆఫీస్గా మారిందంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ కేసుల్లో వీళ్ళందరూ సస్పెండ్ అయితే, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని వీళ్ళందరూ సస్పెండ్ అయ్యారు ఆ కేసులో. అతను జైలుకి వెళ్ళాడు, ఇప్పుడు మెడికల్ బెయిల్పై వచ్చాడు. ఇంకో ఐపీఎస్ జాషువా ఎందుకు బలయ్యాడు, ఎందుకు సస్పెండ్ అయ్యాడు? రజనీ
క్రషర్
ఆమె ఏంటి, ఆమె వసూళ్ల రజనీయా విడదల రజని, ఆమె పేరే వసూళ్ల రజని అన్నారు. అరే ఆమె అసలు ఏంటి ఆ క్రషర్స్ అనేది బెదిరించటము, పది కోట్లు అడగటం, వాళ్ళు రెండు కోట్లు ఇవ్వడం, ఆ రెండు కోట్లు కాదు మా ఇద్దరికి చెరు పది లక్షలు కావాలని ఆ గోపి రజనీ మరిది లేకపోతే జాషువాకు పది లక్షలు ఇచ్చాడన్న ఆరోపణల్లో బలయ్యాడు, సస్పెండ్ అయ్యాడు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏపీ పోలీస్ అటు క్రిమినల్స్ చట్టపట్టాలు. ఇప్పుడు దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా? సిద్ధార్థ కౌశల్ తన కుటుంబ సభ్యుల ఆకాంక్ష మేరకు అతని దీర్ఘకాలిక లక్ష్యాల మీద అతను రాజీనామా చేస్తే చిలవలు పలవలు చేసి అబ్బో అసలు రెండు మూడు రోజులుగా డిబేట్లు పెట్టిందా ఇవాళ డిబేట్? మరి ఏం చేస్తున్నాడు కొమ్మినేని శ్రీనివాసరావు, ఆయన ఎవరో ఈశ్వర్, పెట్టచ్చుగా దీని మీద డిబేట్. ఓహో వాళ్ళకి వాళ్ళు ఇంకో టాపిక్ వచ్చి ఉంటుంది. ఇక కౌశల్ని వదిలేశారు, ఇవాళ లూర్దు మేరీతో పెట్టుంటారా? అంటే రోజుకొక బకరా కావాలా? ఎంతమంది బకరాలను బలి తీసుకుంటారు? లూర్దు మేరీ ఒక బకరా, లేకపోతే సిద్ధార్థ కౌశల్ కూడా బకరా చేశారంటే మనం బకరాల పట్ల జాలి చూపటమే.
సో సార్ మరి చూసుకుంటే సిద్ధార్థ్ కౌశల్ గారు మీరు అన్నట్టు ఒక పర్సనల్ ఇష్యూ వల్ల ఆయన రిజిగ్నేషన్ చేశారు. అలాంటిది ఒక PSR anjaneyulu గారు అయితే ఆయన క్లియర్గా ముంబై జత్వాని కేసులో కానివ్వండి, ఇంకా చాలా కేసెస్లో కూడా ఆయన అరెస్ట్ అయ్యారు. అలాంటిది ఆయనకి ఈయనకి లింక్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అండ్ అలాగే PSR anjaneyulu గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ కూడా అంతకుముందు రోజా గారు కానివ్వండి, అంబటి రాంబాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగా చూడొచ్చు అంటారు వీళ్ళ పరిపాలన?
జగన్మోహన్ రెడ్డిని, ఆ పార్టీ నాయకుల్ని, వాళ్ళ మీడియాను చూస్తే జాలేస్తాం. అంటే వాళ్ళు తాడు పట్టుకున్న పాము అయి కాటేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ తాడులు పాపం ఏంటి, లూర్దు మేరీ తాడు పట్టుకున్నారు బుస్, లేకపోతే సిద్ధార్థ కౌశల్ తాడు పట్టుకున్నారు బుస్. అంటే వాళ్ళు ఏది పట్టుకున్నా ఎందుకు ఇంత బూమ్రాంగ్ మిస్ఫైర్ అవుతున్నాయంటే మొదటి సంవత్సరం మొత్తం ఇలాగే నడిచింది, అయిపోయింది వన్ ఇయర్. కళ్ళు మూసుకున్నాడా? కళ్ళు మూసుకుంటే ఏడాది గడుసుద్ది అన్నాడు. పాపం ఇన్ని మరి ఎదురు దెబ్బలు తిన్నాడు. ఇంకా మరి సెకండ్ ఇయర్ మళ్ళా కళ్ళు మూసుకుంటాడా?
నువ్వు కళ్ళు మూసుకోవడం దేవుడెరుగు, పార్టీ కళ్ళు మూసేస్తున్నాడు, జనం కళ్ళు కప్పాడు. ఇప్పుడు అసలు ఆ పార్టీ ఎప్పుడు కళ్ళు మూస్తుంది?
సో సార్, ఇప్పుడు మనం చూసుకుంటే ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనల తర్వాత పాదయాత్ర చేస్తారు అంటూ కూడా చెప్తున్నారు. అంటే పాదయాత్ర కాదు జైలు యాత్ర చేసుకో అంటూ కూడా కొంతమంది ఆరోపిస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
చేస్తున్నాడుగా, ఇప్పుడు చేసేది జైలు యాత్రే. ఏది ఇప్పుడు అది పాదయాత్ర తర్వాత ఎప్పుడు రెండు వేల ఇరవై ఏడు అన్నాడు.
అవును.
ఇరవై ఏడు దాకా అసలు నన్ను ఉంచుతారా, ఈ లోపు ఎత్తుతారా అనే భయం ఏదో ఉన్నట్టుంది. అందుకని పాదయాత్ర అని మళ్ళా మొన్న అన్నట్టున్నాడు. పాదయాత్ర ఇప్పుడు అప్పుడే చేయడు, జిల్లా పర్యటనల తర్వాత పాదయాత్ర అన్నాడు.
అవును.
జిల్లా పర్యటనలు కూడా ఇప్పుడు చేయడు. ఎందుకంటే అతనిలో బాగా బద్ధకం పెరిగిపోయింది.
ఓకే.
సుఖానికి అలవాటు పడిన ప్రాణం కదా, అంత తొందరగా రోడ్ల మీదకి వస్తాడా, నడుస్తాడా? ఇదంతా ఏంటంటే జనం సుఖపడకూడదు, జగనే సుఖపడాలి, జగనే సుఖపడాలి, జనం సుఖపడకూడదు అన్నమాట.
ఓకే.
అంటే జనం ఏడవాలి, జగన్ నవ్వాలి. జనం నవ్వితే జగన్ ఏడుస్తాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు జైలు యాత్ర అని ఎందుకన్నాను, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి నెల్లూరు వెళ్ళాడు జైలుకి.
సరే. అవును. అవును.
అక్కడికి వెళ్ళి ఆయన ఇరికిచ్చాడు. ఏ ఈవీఎం పగలగొడితే తప్పేంటి అన్నాడు. లేకపోతే వల్లభనేని వంశీ పరామర్శకి ఆ బెజవాడ జైలుకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి నేనేమనుకున్నాను, ఏ మట్టి తవ్వుకుని అమ్ముకుంటే తప్ప అని అంటాడేమో అనుకున్నాను. లేకపోతే నందిగం సురేష్ గుంటూరు జైలుకి వెళ్ళాడు పరామర్శకి. వరుస పెట్టి చెప్తున్నా ఈ జైలు యాత్రలో ఇప్పుడు ఆయన ఎన్ని జైళ్ళు చూస్తుంటాడు, బెజవాడ జైలు, లేకపోతే గుంటూరు జైలు, నెల్లూరు జైలు, మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శకి నెల్లూరు జైలు అన్నాడు.
అవును.
తర్వాత ఏదో తన హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వలేదు, ఏదేదో రకరకాల కారణాలు చెప్తాడు. హెలిప్యాడ్ పర్మిషన్ ఇవ్వకపోతే రోడ్డు మార్గాన్ని వెళ్ళలేవా? ఇది ఒక వంక. హెలికాప్టర్ ఇవ్వనన్నారు, హెలికాప్టర్ యజమానులు భయపడిపోతున్నారు.
అవును.
జగన్మోహన్ రెడ్డికి హెలికాప్టర్ పెట్టమంటున్నారు. ఎందుకంటే రాఫ్తాడ్లో హెలికాప్టర్ను ధ్వంసం చేశారు, ఆ ఫ్యాన్ ఎరగొట్టారు, ఆ తలుపులు ఆగారు. అంతమంది వందల మంది జనాన్ని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి హెలిప్యాడ్ మీదకు దోలాడు. వామ్మో అని చెప్పి ఆ పైలట్ అనిల్ కుమార్ అతను వదిలేసి జగన్ని ఆ హెలికాప్టర్ తీసుకెళ్ళిపోయాడు. మళ్ళా ఆ పరిస్థితి హెలికాప్టర్ వాళ్ళు తెచ్చుకుంటారా? దాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ అందులో కూడా రాజకీయం చేయాలి కదా.
సరే. అవును.
అందుకని ఏమని చెప్పాడు, నాకు హెలిప్యాడ్ ఇవ్వట్లేదు. హెలీప్యాడ్ ఇవ్వలేదా, హెలికాప్టర్ రానందా? నెల్లూరు ఎంత దూరం, ఏం రోడ్డు మార్గాన్ని వెళ్ళలేవా?
అవును.
నువ్వు సత్తెనపల్లి రోడ్డు మార్గంలో ఎలా వెళ్ళావో మనం చూసాం, వద్దులే, అక్కడ ముగ్గురు ప్రాణాలు బలయ్యాయి. ఇప్పుడు నెల్లూరు రోడ్డు మార్గంలో వెళ్తే ముప్పై మంది బలవుతారా?
నాకు లాంచ్ చేయడానికి సరైన ప్లేస్ ఇవ్వలేదు అంటూ కూడా నేను ఆరోపిస్తున్నాను. అంటే కావాలని గవర్నమెంట్ ఇలాంటివి చర్యలు చేస్తుందంటూ కూడా నేను చెప్పుకొచ్చారు.
తుమ్ము వచ్చిందంట జగన్మోహన్ రెడ్డి, దీని వెనక చంద్రబాబు కుట్ర ఉందంట.
ఓకే.
జలుబు చేసిందంట జగన్మోహన్ రెడ్డికి, దాని వెనక లోకేష్ కుట్ర ఉందంట.
<chuckles> ఓకే. ఆ!
ఓకే సార్, నమస్తే.
నమస్తే.